అయ్యా అయ్యా.
ఒక నిమిషం.
చేతులు కాకండి. 5 నిమిషాలు ఆగి చేస్తా ఉండు. ఒక 5 నిమిషాలు ఆగి చేస్తాను.
ఓ తిరుపాలంటే ముడ్డ పక్క తిప్పు రాజన్న.
అట్లే అట్లే నిలబడు.
ఆ.
తిరుగు గోవిందో, ఇట్లా తిరుగు.
ఇంక అన్నీ అయిపోయినాయి ఇదే.
గోవిందో, ఇట్లా తిరుగు.
తుడుస్తాను బాగానే.
రే రాజా, ఈ పర్లేదు, చాలులే.
ఓకే.
ఇదో రాజా, ఇదో రాజా, నువ్వు కూడా ఒక టెంకాయ పగలు కొట్టు. కొట్టు ఎక్కడికి? అది జరగండి ఇటు. అది అట్లా కొట్టే సరిపోద్ది.
నీ వెనక తీసుకున్నాను ఫోటోలు మేము.
సార్.
గతంలో తిరుమల లడ్డులో పంది కొవ్వు కలిసిందని, చేప నూనె కలిసిందని భక్తుల మనోభావాలను దెబ్బతీసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారికి సరైనటువంటి బుద్ధిని ప్రసాదించమని ఈరోజు వెంకటేశ్వర స్వామికి పూజలు చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో. గతంలో రాజకీయాలు చేయాలంటే ఒక అభివృద్ధి గురించో లేకపోతే ఇంకో కొన్ని ప్రజా సమస్యల మీద రాజకీయాలు చేసేవాళ్ళు. ఈరోజు మతాలను కులాలను మిళితం చేసి రాజకీయాలు చేసే దుస్థితి ఈరోజు నెలకొంది. దాన్ని అందరూ ఖండించాలని మేము వైసీపీ పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానివ్వండి, భారతదేశం మొత్తం మీద కానివ్వండి, వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని అందరూ భక్తులు కూడా చాలా ప్రత్యేకంగా చూసే పరిస్థితి. అటువంటి లడ్డులోనూ ఈ జంతువు కొవ్వు కలిసిందని చెప్పడం చాలా దారుణమైన విషయమని దీన్ని మా పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం.
హైకోర్టు ఆర్డర్ ప్రకారము కల్తీ నెయ్యి జరిగిందని చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలకు ఈరోజు ప్రత్యేకంగా సాక్ష్యము వైఎస్ పార్టీ బ్రహ్మాండంగా తీర్పు చెప్పింది కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు మేము ఈ నిదర్శనం తెలుపుతున్నాం.
కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పైన రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం స్వబుద్ధిని పోగొట్టుకోకుండా వాళ్ళ స్వార్థం కోసం దేవతల్ని మతాల్ని రాజకీయ పార్టీలకు లాగడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయము. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా మతాలపైన కేవలం ఈరోజు రాజకీయాలు చేసేటువంటి దుస్థితికి నెలకొంది. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు మతాల విషయాన్ని మీద దేవుళ్ళ విషయంలో జోలిపోకుండా వాళ్ళు కానీ రాజకీయాలు ఇతర పార్టీలు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ కేవలం దేవతల మీద రాజకీయ పార్టీలు మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. రేపు వెంకటేశ్వర స్వామి మీద మాట్లాడారు, రేపు వచ్చేసి క్రైస్తవ మతం మీద మళ్ళా ఏదో ఒకటి పుల్లలు పెడతారు, రేపొద్దున వచ్చి ఇస్లాం మతం మీద పెడతారు. ఈ విధంగా మతాలను పొల్యూట్ చేసి మతాల్లో ఉండేటువంటి మనోభావాలను దెబ్బతీసే విధంగా రాజకీయ పార్టీలు చేస్తే ఇది తగిన బుద్ధి అని చెప్పి సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పుని సిబిఐ కూడా దీన్ని ఎంక్వైరీ చేసి ఇది తప్పు అని చెప్పి నిర్ధారణ చేసిన తర్వాత ఈరోజు రాజకీయ పార్టీలు ఈ విధంగా బజారు ఎక్కాల్సిన అవసరము ఏర్పడిందని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ ఊర్లో ఉదయగిరిలో ఉండేటి అన్ని మతాలు మత సామరస్యంగా ఉన్నటువంటి ఈ గ్రామంలో ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది అన్ని కార్యక్రమాలు అన్ని మతాలు కలిసి రావడం అనేది అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి మేము భావిస్తూ భవిష్యత్తులో రాజకీయ పార్టీలు మతాలని తర్వాత దేవుళ్ళని రాజకీయ పార్టీలు రాకుండా తేకుండా మాట్లాడితే ఆ రాజకీయ పార్టీలు భవిష్యత్తు ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈరోజు మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన ఇన్ఛార్జ్ గారైన మేకపాటి రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే వీళ్ళు రాజకీయం కోసము కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అంటే మన ఆంధ్రాలోనే కాదు, ఇండియాలోనే, ప్రపంచ దేశంలోనే ఒక ప్రసిద్ధి. జీవితంలో ఒక్కసారైనా అతని మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని భక్తులు కోరుకుంటారు. అంతే గౌరవంగా వాళ్ళ తిరుపతి ప్రసాదాన్ని భావిస్తారు. కానీ అలాంటి దానిపైన వీళ్ళు అసత్య ప్రచారం చేసి అందరి భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా ఒక హిందువులనే కాదు, హిందువులు, క్రిస్టియన్లు, ముస్లిమ్స్, మతాలు, కులాలకు అతీతంగా అందరూ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు, నమ్ముతారు కూడా. అలాంటి వాటి మీద వీళ్ళు నిందలేసిన దానికి ఈరోజు నిరసనగా వాళ్లకు మంచి బుద్ధి ప్రసాదించాలని మేము దేవుని కోరుకుంటూ ప్రార్థించడం జరిగింది.